సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మంగళవారం స్మైల్ ఫౌండేషన్ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఫౌండేషన్కి అందరూ సహకరిస్తున్నారని, సహకరించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అలానే స్మైల్ ఫౌండేషన్కి పన్నెండు ఏ ఎనభై జి సౌకర్యం కలదని, అనగా పన్ను మినహాయింపు వర్తిస్తుందని దాతలు సహకరించాలని తెలియజేశారు. కార్యక్రమంలో గుండా ధనలక్ష్మి, కుమారి, గుండా సైదారావు, ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరి సహాయ సహకారములతో ఈ కార్యక్రమం మధ్యలోకి రాకూడదు, అటు చూడు, అందరూ కూడా లైన్లోనే ఉండాలి. అన్నదాన కార్యక్రమం ఇంకొకరికి ఉపయోగపడుతుందట అన్నం.
నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. అన్నాద్భవతి భుగా, కడుపు నింపితే పండగ, కైని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్న.